హాయ్ అండి. ఈరోజు మీకు ఒక మంచి తండ్రి గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటి అంటే, అమ్మ అని ఏ ఆడవాళ్ళనైనా పిలిచి ఆ బంధాన్ని కలుపుకోవచ్చు, పిలవచ్చు. కానీ నాన్న అని ఒక రక్త సంబంధం ఉన్న నాన్ననే పిలవగలం. అలాంటి గొప్ప తండ్రి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేంటి అంటే, ఒక తండ్రి ఏ పని అయినా చేయని, ఉద్యోగం చేయని, కూలి పని చేయని, ఏది చేసినా, ఎంత పెద్ద కష్టం చేసినా, ఏం చేసినా కూడా భార్య బిడ్డల కోసమే చేస్తాడు. తను సొంతంగా తన కోసమే కాదు, వీళ్ళ కోసమే కష్టపడతాడు అనమాట. భార్య బిడ్డల కోసమే కష్టపడతాడు. ఎందుకు అంటే వాళ్ళకి కష్టం కలగనీయకూడదు బిడ్డలకి అని, తనలాగా తను కూడా కూలి పని చేసుకోకూడదని, లేకపోతే ఆ బిడ్డల కోసం భార్య కోసమే చేస్తాడు. తను ఏ కష్టం చేసినా కూడా వాళ్ళని ప్రయోజకులను చేయాలి, వాళ్ళు ఒకళ్ళ దగ్గర చేతులు చాచి అడగకుండా ఉండాలి అని ఆ భార్య బిడ్డలను సంతోష పెట్టాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి అనే ఉద్దేశంతోనే తండ్రి ఏ కష్టం, ఉద్యోగం చేయని, కూలి పని చేయని, ఇంకోటి చేయని, ఇంకోటి చేయని, ఏది చేసినా కూడా ఆ భార్య బిడ్డల కోసమే చేస్తాడండి. అంత గొప్పవాడు తండ్రి. ఒక పొరపాటు చేసినా లేకపోతే ఇంకొకటి ఏదన్నా చేసినా కూడా వాళ్ళు పిల్లల భార్య బిడ్డల కోసమే, ఇంకో దొంగతనం కానీ ఏదైనా కానీ భార్య బిడ్డల కోసమే చేస్తాడు. తను కావాలని తన సొంతం కోసం ఏది చేయడండి, వాళ్ళ సంతోషం కోసమే ఆ తండ్రి అలా కష్టపడుతుంటాడు. నా బిడ్డలను ప్రయోజకుల్ని ఒకరికన్నా ఎక్కువగా నిలబెట్టాలి, నా బిడ్డల్ని నా భార్యని బాగా చూసుకోవాలి అన్న తాపత్రయంతో ఆయన ఏది చేసినా చేస్తాడు. కానీ తన కోసం తానుగా ఎప్పుడూ చేసుకోడండి. అంత గొప్ప తండ్రి. తెచ్చి ఏదన్నా బయట నుంచి తీసుకొచ్చిన ముందు పిల్లలకి భార్యకి పెట్టుకున్నాకే తను తింటాడండి. ఆ భార్య పెడితే తీసుకుంటాడు. నేను చూసిన ఇక్కడ మా చుట్టుపక్కల వాళ్ళలో చూశాను. ఒక మా నాన్నే ఉన్నాడు. మా నాన్న ఇప్పుడు లేడులేండి. ఉన్నప్పుడు బయట నుంచి తినటానికి ఏది తెచ్చినా కూడా ముందు మాకు మా అమ్మకి పెట్టిన తర్వాతే ఆయనకి తీసుకునేవాడు అనమాట. ముందు మేము తినందే నోట్లో పెట్టుకుంది ఆయన అస్సలు తినేవాడు కాదు. చాలాసేపు బతిమలాడేవాడు అనమాట. తినండి అమ్మ బంగారాలు, తినండి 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 అని మేము నిద్రపోతున్నా లేపి మరీ పెట్టేవాడు. అంత గొప్ప తండ్రి ఇప్పుడు లేడు మా నాన్న. మా నాన్న లేడు కాబట్టి నాన్న విలువ మాకు తెలుస్తుంది. ఉండేవాళ్ళు ఆ విలువని పోగొట్టుకోవద్దండి. పిల్లలు కూడా తల్లిదండ్రిని అర్థం చేసుకొని వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి. మీరు పెద్ద అయినాక తండ్రి లేని వాళ్ళకే తండ్రి విలువ తెలిసిద్దండి. అందుకని ఇప్పుడు ఉండేవాళ్ళు తల్లి తండ్రి చెప్పిన మాటలు వింటూ వాళ్ళు మీ మంచి కోసమే ఏదైనా చెప్తారు. కానీ మీ తండ్రి చేసే కష్టం కానీ ఏదైనా అర్థం చేసుకొని వాళ్ళు చెప్పినట్టు వింటూ మంచి ప్రయోజకులు అవుతారని నా ఉద్దేశం అండి.
తండ్రి చాలా గొప్పవాడని నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్ చేయండి.